Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty mutton head curry. Mutton హెడ్తో ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఇది చాలా రుచిగా ఉంటుందండి. మటన్ హెడ్ని ఇలా ఎక్కువ సూప్ పెట్టి చేయండి, ఎంత రుచిగా ఉంటుందనేది మాటలలో చెప్పలేము. ఈ మటన్ హెడ్లోకి కాంబినేషన్గా బగారా అన్నం అండి. బగారా అన్నం మటన్ హెడ్ కాంబినేషన్ అయితే అద్రిపోతుంది. లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ మటన్ హెడ్ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, ఒక మూడు యాలకులు, ఒక ఐదారు మిరియాలు వేసుకోవాలి. కొంచెం చెక్కని ఎక్కువగా వేసుకోండి, ఆ ఫ్లేవర్తో కర్రీ చాలా రుచిగా వస్తుంది. తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం పుదీనాను కూడా వేసుకోండి. ఇలా పోపులో పుదీనా వేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో కర్రీ చాలా రుచిగా వస్తుంది. తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఏ నాన్ వెజ్ కర్రీస్లోనైనా సరే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది, చాలా రుచిగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముప్పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్ హెడ్ రెడీ చేసుకోవడానికి ఒక కేజీ మటన్ హెడ్ని తీసుకున్నానండి. ఈ మటన్ హెడ్ బయట నుండి తీసుకొచ్చాక శుభ్రంగా సాల్ట్ వాటర్లో కడగాలి. ఇలా కడిగిన తర్వాత దీన్ని మనం రెడీ చేసుకున్న పోపులో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మటన్ హెడ్ ఎంత ఫ్రెష్గా ఉందో, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఈ ముక్కలన్నింటిని కూడా పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్లో ముక్కలన్నింటినీ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బాగా పండిన రెండు మీడియం సైజ్ టమాటాలని సన్నగా తరిగి వేసుకోవాలి. టమాటాలని ఎక్కువ అవసరం ఉండదండి, పులుపు కోసం అని టమాటాను యాడ్ చేస్తాము. కొంతమంది ఇందులో చింతపండు రసం కూడా వేసుకుంటారు. చింతపండు రసం కంటే కూడా టమాటా వేసి చేయండి, చాలా బాగుంటుంది. సాఫ్ట్గా అయ్యేంతవరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. One and half teaspoon వరకు కారం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కారం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ కారాన్ని కొద్దిసేపు మగ్గించుకోవాలి.
కారం మగ్గిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోయండి. మటన్ హెడ్లో కొంచెం ఎక్కువ సూప్ ఉంటేనే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ పోసాను. ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్పై మూత పెట్టి ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతను మెల్లగా తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కర్రీ ఉడికిపోయినట్లే ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఫస్ట్ మనం ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాము, ఆ ఉప్పు సరిపోలేదండి, సరి చూసుకొని యాడ్ చేసుకోవాలి. చప్పగా ఉన్నట్లు అనిపించింది, ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇలా మసాలాలు, సాల్ట్, కొత్తిమీర వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఉంచి ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఇలా పైకి వచ్చేసింది, ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. చాలా రుచిగా వచ్చిందండి కర్రీ. బగారా రైస్లోకి అయితే అద్రిపోతుంది. వైట్ రైస్ కంటే కూడా బగారా రైస్తో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా రెడీ చేసుకున్న కర్రీని బాగా కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని మటన్ హెడ్ రెడీ అయిపోయింది. ఇందులో సూప్ ఇలాగుంటేనే కర్రీ చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇలా బౌల్లోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా అంత బాగుంటుంది. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి రుచికరంగా మటన్ హెడ్ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.